అందరికీ నమస్కారం అండి. చాలామంది అనేక సమస్యలతో బాధపడుతూ ఉంటారు.
అలాంటి వారు గురువారం రోజు పసుపుతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఆర్థిక సమస్యల నుంచి బయటపడవచ్చు. గురువారము శ్రీ మహావిష్ణువుకి అంకితం చేయబడింది. శ్రీహరిని ప్రసన్నం చేసుకోవటం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైన వాటిలో పసుపు కూడా ఒకటి. గురువారము ఉపవాసం పాటించేవారు శ్రీ మహావిష్ణువును పసుపుతో పూజించి పసుపుతో తిలకం దిద్దుతారు. అందువలన పసుపుకు ఎంతో ప్రత్యేకత ఉంది. పసుపుకు సంబంధించి ఒక 5 అద్భుతమైన పరిహారాలను గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. గురువారం రోజు ఏదైనా పని మీద బయటికి వెళ్తున్నప్పుడు విఘ్నేశ్వరుని పూజించి పసుపు తిలకాన్ని దిద్దాలి. తరువాత నుదుటిపైన పసుపుతో బొట్టుగా పెట్టుకోవాలి. ఇలా చేయటం వలన చేపట్టిన పనులన్నీ కూడా ఎలాంటి అవరోధాలు లేకుండా వెంటనే తొలగిపోతాయి. బృహస్పతిని దేవతల గురువుగా చెప్తారు. బృహస్పతిని ప్రసన్నం చేసుకోవాలంటే గురువారం రోజు శనగపప్పు, పసుపు, పసుపు రంగు వస్త్రాలు, బూందీ లడ్డు ఎవరైనా అర్హులైన బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. గురువారం రోజు ఈ పరిహారం చేసినట్లయితే చేపట్టిన పనులన్నీ కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తవుతాయి. శుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవటానికి, విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం పొందటానికి గురువారం రోజు చేతిలో పసుపక్షింతలు పట్టుకొని విష్ణు సహస్రనామాన్ని పఠించాలి. ఇలా చేయటం వలన ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చు. గురువారం రోజు స్నానం చేసే నీటిలో కొద్దిగా పసుపు వేసుకొని స్నానం చేసినట్లయితే గ్రహదోషాలన్నీ తొలగిపోతాయి. గురువారం రోజు కొద్దిగా పసుపు తీసుకొని దాన్ని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టాలి. తరువాత ఈ పసుపు మూటను డబ్బు పెట్టుకునే ప్రదేశంలో పెట్టాలి. ఇలా చేయటం వలన ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ప్రతి నెల ఈ పసుపు మూటను తీసి పారే నీళ్లలో కలిపి మళ్ళీ కొత్త పసుపు మూటను పెట్టాలి. ఇలా చేసినట్లయితే ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము ఎప్పుడూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.